హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Only సమ్మర్ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురు అండి. చింత చిగురులో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. ఈ చిగురుతో పప్పు చేసుకుంటే హెల్త్కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే 100 గ్రామ్స్ దాకా చింత చిగురు తీసుకున్నానండి. ఈ చిగురుకు ఇలా కాడలు ఉంటుంది కదా, ఆ కాడలు ఈ చిగురు రెండు కూడా సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఇలా పుల్లల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి సపరేట్ చేసేసుకోవాలి. చిగురుని సపరేట్ చేసుకోవాలి. మనం తీసుకున్న చింత చిగురుకు మొత్తం కూడా ఇలా కాడలు సపరేట్ చేసేసుకోవాలి, చిగురు సపరేట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. కాడలు డైరెక్ట్గా ఇలా మొత్తం పప్పులో వేసేసుకున్నామంటే తొందరగా ఉడకదు. అది మనం తినేటప్పుడు నోట్లో ఇలా తగులుతూ అంత బాగోదన్నమాట. అలా చేసేసుకోండి. ఇప్పుడు ఈ చిగురు అంతా కూడా ఒక చాటలోకి వేసుకొని చిగురుని అరచేతిలో వేసుకొని ఇలా నలుపుకోవాలండి. చిగురుని ఇలా నలుపుకోవడం వల్ల పులుపు అనేది వస్తుందన్నమాట. పప్పులో వేసుకున్నప్పుడు పప్పుకు ఈ పులుపు అనేది బాగా పడుతుంది ఇలా నలుపుకోవడం వల్ల. కాబట్టి చిగురును కంపల్సరిగా ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకొని పెట్టేసుకోండి. ఇంకొకటి, మనం పప్పులో వేసేటప్పుడు మాత్రమే చిగురు కడుక్కోండి, ముందు కడుక్కోవద్దు. ఇలా కాడలన్నీ సపరేట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పులోకి వాటర్ వేసేసుకొని పప్పును బాగా నీట్గా 1 లేదా 2 సార్లు కడిగేసుకోవాలి. ఇలా పప్పును కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ నేను పప్పును కుక్కర్లో కాకుండా నార్మల్గా గిన్నెలో చేస్తున్నానండి. ఇలా గిన్నెలో చేస్తేనే ఈ పప్పు రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ గిన్నెలోకి వాటర్ తీసుకుందాం. మెజర్మెంట్ అంటూ ఏం లేదండి, మనం వాటర్ తాగుతాం కదా పెద్ద గ్లాసు, దాంతో ఒక 2.5 లేదా 3 గ్లాసుల దాకా వాటర్ అనేది తీసుకోండి. ఈ వాటర్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. మీరు ఇంతే వాటర్ అని ఏమీ లేదు, పప్పు ఉడికేటప్పుడు మీరు చూసుకోండి. వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. వాటర్ మరిగే లోపల ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ వెల్లుల్లి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలను అండ్ పచ్చిమిరపకాయలను కట్ చేసుకోవాలి ఇలా. అండ్ వెల్లుల్లి కూడా కచ్చాపక్కగా దంచుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పప్పు చూద్దాము. వాటర్ బాగా మరుగుతుంది కదా, కడిగి పెట్టేసుకున్న ఈ కందిపప్పును వాటర్లో వేసుకోండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు వేసుకున్నామంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పప్పును మీరు ఎండుకారంతో చేసుకోవచ్చండి, బాగుంటుంది అలా కూడా. కానీ పచ్చిమిర్చి ఇంకా టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను పచ్చిమిర్చితో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపు కూడా వేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఆయిల్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు పప్పును ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడకడానికి మనకు ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అనేది ఇలా ఉడకాలి. మీకు వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పప్పుని ఇంకాస్త మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికినాకనే చిగురు అనేది యాడ్ చేసుకోవాలండి. పప్పు సరిగా ఉడకకముందే చిగురు వేసుకున్నామంటే చిగురు పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపుదనం వల్ల పప్పు అనేది ఉడకదు. అందుకని పప్పుని ఇలా బాగా మెత్తగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాతనే చింత చిగురు వేసుకోవాలి. ఇప్పుడు మనం చింత చిగురును కడుక్కుందాము. ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. వాటర్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింత చిగురు వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ చింత చిగురు అంతా ఇలా వాటర్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నీట్గా కడిగేసుకోవాలి. చింత చిగురు కడుక్కునేటప్పుడు ఈ చిగురును బాగా గట్టిగా పిండేసేయకండి. అలా బాగా గట్టిగా పిండారంటే పులుపు అనేది తగ్గుతుంది చిగురులో. అందుకని ఇలా వాటర్లో లైట్గా ఇలా పై పైనే వాటర్లో ఇలా అనుకుంటూ లైట్గా ఇలా ఒత్తుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేయొద్దు చిగురును. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లైట్గా తీసేసుకొని ఈ చిగురంతా కూడా ఒక బౌల్లోకి వేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పును ఒకసారి కలుపుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి చిగురు వేసుకోవాలి. ఇలా చిగురంతా వేసేసుకున్న తర్వాత పప్పులో కలిసేటట్టు బాగా కలుపుకోండి. చిగురు ఉడికేందుకు టైం పడుతుందండి. బాగా ఉడికించుకోవాలి చిగురును. ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈలోగా కొంచెం వెల్లుల్లిపాయలు కూడా కచ్చపక్కగా దంచుకొని వేసేసుకోండి. ఉడికేటప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ బాగా పట్టి పప్పుకు పప్పు అనేది బాగా రుచిగా వస్తుంది. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఎప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే చింత చిగురు బాగా ఉడుకుతుంది, వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా బాగా ఉడికిందనమాట పప్పు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడకాలి పప్పు. ఇలా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది బాగా. ఇప్పుడు ఈ పప్పును దించేసుకుందాం. పప్పును దించుకున్న తర్వాత ఇందులోకి డైరెక్ట్గా ఉప్పేసి రుబ్బుకున్నారంటే పప్పు మెదగదండి. అందుకని ఇందులో ఉన్న వాటరు ఇలా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి వాటర్ను. ఇలా పై పై వాటర్ మాత్రమే, ఇలా కొద్దిగానే, ఎక్కువ అవసరం లేదు. ఇలా వాటరు సపరేట్ చేసుకోండి కొంచెం వాటర్ని.
ఇలా అంతా కొద్దిగా వాటర్ సపరేట్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోండి. 1.5 స్పూన్ దాకా నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి బాగా రుబ్బుకోవాలి పప్పును. ఇలా పప్పు గుత్తి తీసేసుకొని పప్పును బాగా రుబ్బుకోవాలి. ఇలా పప్పు అంతా కూడా మెత్తగా అయ్యేటట్టు రుబ్బేసుకోవాలి. మీరు గిన్నెలోనే ట్రై చేయండి, టేస్ట్ వస్తుంది బాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు మనం సపరేట్ తీసి పెట్టేసుకున్నాం కదా వాటరు, పప్పు మీద నీళ్ళు తీసి పెట్టేసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. మళ్ళీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పప్పు అనేది ఇంత లూజ్గా ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉంటే కూడా అంత టేస్ట్ ఉండదు. ఇలా చేసేసుకోండి. అండ్ పచ్చిమిర్చితో ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. పోపుకు ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. పోపుకు ఆయిల్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి కొంచెం వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లిని వేపుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఆయిల్లో మనం వేసుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, ఆ వెల్లుల్లిపాయలు బాగా ఎర్రగా కావాలి, మంచిగా మగ్గాలన్నమాట వెల్లుల్లి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. మంటను సిమ్లో పెట్టేసుకొని పోపును బాగా వేగనివ్వండి. కొంచెం పసుపు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఇలా బాగా వేగాలి, ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు మనకు పోపు పెట్టేసుకున్నామంటే పప్పు అద్భుతంగా ఉంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా వేగాలి. వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోండి పోపులో, బాగుంటుంది. ఇలా పోపు కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు తీసేసి పప్పులో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వీడియో చేస్తున్నా కాబట్టి మూత పెట్టట్లేదు. మీరైతే పోపు వేసిన వెంటనే గిన్నె పైన మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టడం వల్ల ఫ్లేవర్ అనేది పప్పులోనే ఉండిపోయి రుచి అనేది ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట పప్పుకి. ఇలా అంత పప్పును బాగా కలిపేసుకోండి. అంతే అండి, చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఈ చింత చిగురు పప్పు అయితే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఓన్లీ పప్పు ఒకటి ఉంటే చాలండి. మనం వండుకున్న వంటలన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ పప్పుతో తినేస్తాము, అంత సూపర్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.